Praise lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట నిర్గమకాండము ఏడవ అధ్యాయము ఐదవ వచనము. నేను ఐగుప్తు మీద నా చేయి చాపి ఇజ్రాయేలును వారి మధ్య నుండి రప్పింపగానే నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకుందరు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఐగుప్తీయులు అన్యులు. ఈ అన్యులకి దేవుడు అంటే తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే అన్యులకి దేవుని యొక్క నామం తెలియదు, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క బలము తెలియదు. అయితే ఈ అన్యులకి దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలము ఎప్పుడు తెలుస్తుంది అంటే యేసయ్య మన జీవితాల్లో కార్యం జరిగించినప్పుడు యేసయ్య యొక్క శక్తి, ఆయన యొక్క బలము ఈ అన్యులకి తెలుస్తుంది. మరి యేసయ్య మన జీవితాల్లో కార్యాలు జరిగించాలంటే మనమేం చేయాలి? చూడండి, ఐగుప్తీయులందరూ కూడా మరి వారి మూనుగులు, వారి బా మరి బానిస బ్రతుకు ఇవన్నీ కూడా మరి ఆధారం చేసుకుని దేవుడు చూసి ఉన్నాడు కాబట్టి వారిని విడిపించున్నాడు. మరి ఇప్పుడు బానిసత్వంలో మనం లేము కాబట్టి ఈ శ్రమ అనే బానిస, వేదన దుఃఖం అనే బానిస, నిందలు అవమానాలనే బానిస, ఈ బానిసత్వం నుంచి దేవుడు మనల్ని విడిపించాలి అంటే ఫస్ట్ మనం దేవుణ్ణి ఆనుకుని ఉండాలి. దేవుని ఆనుకున్నప్పుడు ఈ బానిసత్వం నుంచి, సంఖ్యల నుంచి విడిపించబడతాము. వచ్చిన శ్రమకి మన దానికి అర్థమవుతుంది అనమాట, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత శక్తిమంతుడు, ఎంత సర్వోన్నతుడు అని మనకొచ్చిన శ్రమ వేదనకి అర్థమవుతుంది. మరి మనం ఏం చేయాలంటే దేవుని వైపు తిరగాలి. మరి ఇక్కడ చూడండి, దేవుడు అందుకే అంటున్న మాట, మరి ఐగుప్తీయుల్ని ఇజ్రాయేలును వారి మధ్య నుండి రప్పింపగానే నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకుందరు. మంచి మాట ఇది. చూడండి, అందుకే దేవుని వైపు ఆనుకోవాలి. శ్రమ ఉంది కదా అని చెప్పింది శ్రమకి బాధపడకూడదు, శ్రమకి దేవుణ్ణి అప్పచెప్పాలి. ఎందుకంటే మనం శ్రమ జయించలేం. అందుకే మనము దేవుణ్ణి గనక శ్రమకి అప్పచెప్తే ఇక శ్రమ సంగతి, బాధ సంగతి, ఆ దుఃఖము, వేదన సంగతి యేసయ్య చూసుకుంటాడు. మరి చిన్న వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు పరిపూర్ణ తండ్రి, నీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులయ్యా. పరలోకమందున తండ్రి, మీ నామానికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావం కలుగును గాక. తండ్రి వందనములు, రాజానికే స్తోత్రములు. సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులయ్యా. ఈ ఉదయకాల సమయంలో నా పరమ తండ్రి ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. అవునయ్యా, ఐగుప్తులో నుంచి నా పరమ తండ్రి నీవు నీ జనాంగాన్ని విడిపించినప్పుడు, నీ జన సమూహాన్ని విడిపించినప్పుడు వారందరికీ నా పరమ తండ్రి నీ యొక్క శక్తి, నీ యొక్క మహిమ, నీ యొక్క ఘనత వారందరికీ తెలిసి ఉన్నది నా పరమ తండ్రి. అదే రీతిగా అయ్యా నీ బిడ్డలయ్యా ఎన్నో బాధలు, ఎన్నో శ్రమలు మోస్తున్నారయ్యా. ఐగుప్తులో ఉన్న బానిసత్వం నా పరమ తండ్రి వారి భుజాలపైన మోసుకుంటున్నారు నా పరమ తండ్రి. అయ్యా వారి పక్షాన వాచ్యమాడండి, వారి పక్షాన నా పరమ తండ్రి అయ్యా మీరు వారి శ్రమను తొలగించండి, వారి బాధను తొలగించండి. ఈ వాక్యం ఇచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించండి నా పరమ తండ్రి. అదే రీతిగా నా పరమ తండ్రి ఈ ప్రార్థన అంతా కూడా మీ పరలోక రాజ్యానికి చేర్చుకోమని, ఈ దీనదాసుడు మీ దాసురాలు తండ్రి జ్ఞాపకం చేసుకోమని, holyspiritministries కూడా జ్ఞాపకం చేసుకోమని, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకొంచున్నాం నా పరమ తండ్రి. Amen, amen, amen. Praise Lord, hallelujah. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట నిర్గమకాండము ఏడవ అధ్యాయము ఐదవ వచనము. నేను ఐగుప్తు మీద నా చేయి చాపి ఇజ్రాయేలును వారి మధ్య నుండి రప్పింపగానే నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకొందురు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఐగుప్తీయులు అన్యులు. ఈ అన్యులకి దేవుడు అంటే తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే అన్యులకి దేవుని యొక్క నామం తెలియదు, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క బలము తెలియదు. అయితే ఈ అన్యులకి దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలము ఎప్పుడు తెలుస్తుంది అంటే యేసయ్య మన జీవితాల్లో కార్యం జరిగించినప్పుడు యేసయ్య యొక్క శక్తి, ఆయన యొక్క బలము ఈ అన్యులకి తెలుస్తుంది. మరి యేసయ్య మన జీవితాల్లో కార్యాలు జరిగించాలంటే మనమేం చేయాలి? చూడండి, ఐగుప్తీయులందరూ కూడా మరి వారి మూనుగులు, వారి బా మరి బానిస బ్రతుకు ఇవన్నీ కూడా మరి ఆధారం చేసుకుని దేవుడు చూసి ఉన్నాడు కాబట్టి వారిని విడిపించున్నాడు. మరి ఇప్పుడు బానిసత్వంలో మనం లేము కాబట్టి ఈ శ్రమ అనే బానిస, వేదన దుఃఖం అనే బానిస, నిందలు అవమానాలనే బానిస, ఈ బానిసత్వం నుంచి దేవుడు